తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కంసాలపాలెం వద్ద ఎర్రకాలువ ముంపు ప్రభావిత ప్రాంతాలను మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. కాలువలోని నీటి ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
లేచిపోతాయి,
ఎర్రకాలువ వద్ద గట్టుకోత చోటు చేసుకున్న ప్రాంతాలను గుర్తించి ఇసుక బస్తాలతో రక్షణ చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
పాడవదు.
ఒప్పుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ.
ఆగదు. ఓహో,
సార్ వెహికల్ మీద వెళ్ళిపోతాం అంటే లాంగ్ కదా సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా?
ఎలాగా?
స్లో ఉంది కానీ పెద్ద మనకి ఇబ్బంది లేదు. నమస్తే. పెద్ద రేజ్ అవ్వదేమో, రేజ్ అవ్వదు కదా, లేదు. పైన వర్షం ఉంటేనే మనకి ఇబ్బంది. జంగారెడ్డి గుడి దగ్గర అక్కడ వర్షం ఉంటే మనకు వచ్చేస్తుంది. పైన
పైన మొత్తం లేదండి, అందరూ కూడా తగ్గించారండి.
పైన లేదు. మీకు నిజంగా కూడా కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే.
నిన్నేమో మూడు వేలు ఈ రోజు
మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి, పడిపోయింది.
చేలు పడిపోతాయి,
అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు. నేను అన్ని చూస్తే చెప్తారు.
చెప్పండి సార్. ఎందుకంటే ఎకరానికి ఐదు వేలు నుంచి పదివేల దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే రోడ్డు మీద తేవాలి సార్,
రావాలి.
తిరిగారు సార్,
తిరిగారా? ఏ ఎంత ఎంత ఉందండి నిడదవోలు మండలంలో?
మనం మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఎకరాలు సార్. పదిహేడు వేల ఐదు వందలు ఇంచుమించు ఆరు ఆరు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది. కాదు, ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా లేదు,
నిలబడతారు గాలికి పడిపోయింది సార్.
ఏ సార్, మాదే
మునగట్ట మంచి లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది.
నిలబడతారు.
ఒక గంట మిషన్ పోయి సార్, నాలుగు గంటలు పడుతుంది సార్. ఒక ఎకరం.
మీకు పెట్టుబడి పెరుగు రకాల పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు సపోర్ట్. అంతే కదా.
చాలా ఇంపార్టెంట్ సార్ అది. టెంపరీ చేయడం కంటే సార్.
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి.
అది చెప్పాను,
కవర్ అయిపోయింది సార్.
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ, ఇలా ఇలా పడిపోయింది చాలా ఉంటుంది.
అవును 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 సార్. పడిపోయింది, ఇదంతా కూడా పడిపోయింది.
కొంత పచ్చి కొంత.
తొంభై శాతం పడిపోయింది.